Welcome to TJ9 news. మత్స్యకారులు యానాం, ముమ్మిడివరం నియోజకవర్గాల్లో మత్స్యకారులు ఏ విధంగా 11,500 రూపాయల నష్టపరిహారం ఇస్తున్నారో, అలాగే కాకినాడ జిల్లాలో ఉన్న మత్స్యకారులు కూడా 11,500 రూపాయలు ఇవ్వాలని, ప్రమాదవశాత్తు మత్స్యకారుడికి ఏమైనా జరిగితే జనరల్ ఇన్సూరెన్స్ 50 లక్షల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా మత్స్యకార కుటుంబాలకు కంపెనీలో 20% ఉద్యోగాలు కల్పించాలని, కాకినాడ డీడీసీ బ్యాంకులో మత్స్యకారులు కూడా రైతుగా గుర్తించి లక్ష నుంచి 5 లక్షల వరకు లోన్లు మంజూరు చేయాలని, కాకినాడ జిల్లాలోని పలు కంపెనీల నుంచి వచ్చే సిఎఫ్ఆర్ ఫండ్స్ అన్ని కూడా మత్స్యకారుల అభివృద్ధికి ఉపయోగించాలని ఉప్పలంక గ్రామానికి చెందిన వీరబాబు డిమాండ్ చేశారు. పిఠాపురంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ పాలకులు మారినా, అధికారులు మారినా మత్స్యకారుల బ్రతుకులు మాత్రం మారడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా మత్స్యకారులు అప్పులు చేసి పడవలకు ఆయిల్ కొట్టించుకొని వేటకి వెళ్తే కనీసం ఆయిల్ డబ్బులు కూడా రావడం లేదని విలపించాడు. మా బాధను చెప్పుకుందామని పిఠాపురం జనసేన ఆఫీస్కి వస్తే ఇన్ఛార్జ్ మేము వస్తున్నామని తెలుసుకుని అక్కడి నుంచి వెళ్లిపోవడం ఎంతవరకు సబబని అన్నారు. దీనిపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మత్స్యకారులకు న్యాయం చేయకపోతే భవిష్యత్తులో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
దిగండి, దిగండి.
లారీ అట్లా జాగా లేదు కదా.
నాది ఉప్పలంక అండి. మాది
ఉండండి ఒకసారి ఉండండి. ఈసారి.
మా గ్రామం వచ్చి ముందు తాళ్ళూరు మండలం ఉండేది సార్. గత ప్రభుత్వంలో కూడా మేము పెద్దలందరూ మేము చాలా గట్టిగా ఫైట్ చేసాం సార్. వైసీపీలో మన ఈయన్ని కూడా కలవడం జరిగింది సార్. ఆయన పేరు పలాస కూడా వెళ్ళాం సార్. పలాస కూడా సిటీలో అప్పారావు దగ్గర కూడా వెళ్ళడం జరిగింది సార్. వాళ్ళు కూడా మేము చెప్పడం జరిగింది సార్. సార్ ఇది మా పరిస్థితి, మా పరిస్థితి ఎలా ఉంది, ఇలా చేస్తున్నాం, మాకు ఏటకి వెళ్తే కనుక 15,000 కొట్టుకున్నా 2,000 కొట్టినా ఆయిల్ డబ్బులు కూడా మాకు రావట్లేదని ఆ సార్ దగ్గరికి వెళ్ళి చెప్పడం జరిగింది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మీటింగ్ గారు పెట్టించేశారు, చాలా చేశారు సార్. ఇదంతా అయిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పెట్టాం సార్. పవన్ కళ్యాణ్ గారు కాకినాడ కూడా వచ్చారు సార్. మనం వంతెనలో తిరిగారు సార్, మొత్తం అంతా సీపోర్ట్ అంతా తిరిగి అంతా కూడా చూశారు సార్. ఆయనకి పవన్ కళ్యాణ్ సార్ చెప్తే కంపల్సరీ అర్థమైంది సార్. మా పరిస్థితి అస్సలు పోలేదు సార్. దీర్ణ స్థితిలో ఉన్నాం సార్. ఏటకి వెళ్తే కనీసం 500 రూపాయలు కూడా రావట్లేదు సార్. తాళ్ళూరు మండలం ఉంది సార్. గత ప్రభుత్వంలో కూడా మేము పెద్దలందరూ మేము చాలా గట్టిగా ఫైట్ చేసాం సార్. వైసీపీలో మన ఈయన కూడా కలవడం జరిగింది సార్. ఆయన పేరు పలాస కూడా వెళ్ళాం సార్. పలాస కూడా సిద్ధి అప్పారావు దగ్గర కూడా వెళ్ళడం జరిగింది సార్. వాళ్ళు కూడా మేము చెప్పడం జరిగింది సార్. సార్ ఇది మా పరిస్థితి, మా పరిస్థితి ఎలా ఉంది, ఇలా చేస్తున్నాం, మాకు ఏటకెళ్తే కనుక 15,000 కొట్టుకున్నా 2,000 కొట్టినా ఆయిల్ డబ్బులు కూడా మాకు రావట్లేదని ఆ సార్ దగ్గర చెప్పడం జరిగింది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మీటింగ్ గారు పెట్టించేశారు, చాలా చేశారు సార్. ఇదంతా అయిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పెట్టాం సార్. పవన్ కళ్యాణ్ గారు కాకినాడ కూడా వచ్చారు సార్. మనం వంతెనలో తిరిగారు సార్, మొత్తం అంతా సీపోర్ట్ అంతా తిరిగి అంతా కూడా చూశారు సార్. ఆయనకి పవన్ కళ్యాణ్ సార్ చెప్తే కంపల్సరీ అర్థమవుతుంది సార్. మా పరిస్థితి అస్సలు బాగోలేదు సార్, దీన స్థితిలో ఉన్నాం సార్. ఏటకెళ్తే కనీసం 500 రూపాయలు కూడా రావట్లేదు సార్. ఇది దేని వల్ల రావట్లేదు సార్? మాకు ఎందుకు ఇవ్వరు సార్? మాకు ఎందుకు ఇవ్వకపోవాలి మీరు? ఇప్పుడు అక్కడ ఇస్తున్నారు సార్ మీకు యానం రోడ్లో, యానం గోదావరి సార్, అది సముద్రం కాదు సార్, అది వర్షాలు వేసుకుని బతుకుతారు సార్. అది మేము సముద్రంలో ప్రాణాలు ఎట్టుకుని ఎక్కడికో వెళ్తాం సార్, పాకిస్తాన్ బోర్డర్ దగ్గరికి వెళ్తారు సార్ మా వాళ్ళు. వాళ్ళకి ఎందుకు రావట్లేదు సార్? మీరు ఏమో పైపులు వేసేస్తారని వేస్తారు, కానీ వైఎన్సీసీ ప్రభుత్వంలో చెప్తున్నాం సార్, ఇప్పుడు ప్రభుత్వంలో వైఎన్జీసీ పైపులు అయితే ఖచ్చితంగా లాగేస్తాం సార్. మాకు నష్టపరిహారం ఇవ్వకపోతే పైపులు లాగాడు, ఏం చేయాలో మేము చేస్తాం సార్. మాకు మా ఇంటి దయించి మాకు న్యాయం చేయమని మీ పెద్దలకు కోరుతాం సార్.